ఎన్నాళ్ళు అయింది ఎక్స్పైర్ అయ్యి?
జీరో.
రీసెంట్గా
మా ప్రభుత్వంలో అయితే నెల రోజులు వచ్చింది, గతంలో 2-3 సార్లు పెట్టింది.
ఇమీడియట్గా అయితే ఇమీడియట్ పెట్టించాను సార్.
మంచి పని చేశారు.
ఏదైనా పెండింగ్ లేకుండా చేస్తాను.
ప్రియమైన కనుకుర్తి పార్వతి గారికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే 4000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
మొత్తం రావాలి చూడు, మొత్తం
అంటే వాళ్ళు ఆథెంటికేట్ చేస్తారు.
తర్వాత మళ్ళీ
సార్ మా పిల్లలకి జాబ్ లేట్ లేదు సార్. మా ఆయన చనిపోయిన సంవత్సరం.
బాబు మన కమిషనర్ ఎక్కడ? కమిషనర్
అంటే ఒక మషిన్లో చేయాలి వాళ్ళు, ఆ మషిన్ ఇక్కడ రాగలరా?
కొంచెం మొబైల్లో
అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు
రావట్లేదు, మనం వెళ్ళట్లేదు. చాలా సార్లు ట్రై చేస్తాం.
వెళ్ళలేవా ఆటోలో? ఆటో ఇస్తే వెళ్ళలేవా? మనం స్పెషల్ డ్రైవ్ వాళ్ళు రప్పించే బదులు మనం అంబులెన్స్ పెట్టి స్పెషల్ డ్రైవ్ పెట్టి డేట్ తీసుకొని పంపించేద్దాం.
ఆ మషిన్ ఏదైనా ఇక్కడ రాగలరా మాకు డౌట్ ఉంది.
రాలేదు.
ఇంకా ఉన్నారు సార్ కాన్స్టిట్యూన్సీ
చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి పెండింగ్.
బ్లింక్ చేస్తే అవుతుంది అనమాట. మనం పట్టుకోదు, అక్కడ కళ్ళు బ్లింక్ చేస్తే క్లిక్ అవుతుంది. ఇది అంటే సెన్సారా సార్? ఇది సెన్సార్ అమ్మా.
లైవ్లో ఉన్నారా?
చాలా ఉన్నాయి.
ఇలాంటి కేసులు
అక్కడ ఉన్నాయంటే ఆ లోకల్ లీడర్స్ బాధ్యత తీసుకొని ఆటో అంబులెన్స్ తెచ్చారు. గవర్నమెంట్ అంబులెన్స్ ప్రొవైడ్ చేయిస్తాను నేను. స్ట్రెచ్చర్స్ మీద తీసుకొని వెళ్ళాలా, వాటికి 10 మంది ఎంతమంది ఉంటారు బాగా.
వాళ్ళకి మీ చేతుల మీద సన్మానం
అప్పుడు ఈమె ఇదని మీకు తెలీదు, చిన్నప్పుడు అయినా ఉంచుకోండి.
ఇది ఇంపార్టెంట్.
తమ్ముడు చాలా ఇంపార్టెంట్.
అమ్మా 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 మీరు కొంచెం రండి.
అత్త ఉండు 2 నిమిషాలు.
స్టోరీ తెలిస్తే మనకి సార్.
కలెక్టర్ గారు
మీరు అందరూ ఉండండి అన్న.
ఇళ్ళ పనులు చేసి సార్, కలెక్టర్ గారు ఏది చెప్పాలో ఆయన అడుగుతున్న చెప్పండి.
ఆ ముసలాయన కూడా పెట్టు.
కష్టపడ్డారు అతను బాగానే ఆగిపోయారు. అతను కష్టం బాగా పడ్డాడు, గొప్ప కష్టపడ్డాడు అతను. అతను కష్టపడిన బట్టి ఏం మంచి పని.
ఓకేమా? నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక ఈ ప్రోగ్రాం కింద మన ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రీకాకుళం శ్రీ గొండు శంకర్ గారు, అలాగే నేను, మనకి incharge municipal commissioner and assistant collector Prithvi, అలాగే ఇక్కడ లోకల్ లీడర్స్ అందరూ గొంటి వీధి ఎస్సీ కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ మన ప్రతి నెల 1 తారీఖున ఎలా మనం పెన్షన్ ఇస్తున్నాం, ఈసారి కూడా మనం అలాగే ఇంటి ఇంటికి వెళ్ళి ఇస్తున్నామా లేదా చెక్ చేయడానికి, అలాగే స్పెసిఫిక్గా అంటే specially abled bed ridden patients కూడా కొన్ని చూడడం జరిగింది. మనం ఈరోజు కూడా గత నెల కంటే కొంచెం తక్కువ చేయించాము. ఎందుకనే పొద్దు నుంచి వర్షాలు ఉన్నాయి కాబట్టి ఒక 80% వరకు పెన్షన్ మనం ఇవ్వగలిగాం. నెక్స్ట్ ఒక 3 to 4 అవర్స్లో అది కూడా ఒక 90-95% వరకు మనం ఇవ్వబోతున్నాం. ఇది కాకుండా ఎవరికైనా మిగిలితే ఇంకా రేపు కూడా పెన్షన్ మన పెన్షన్ డిస్బర్స్మెంట్ ఆఫీసర్స్ అంటే సచివాలయం ఎంప్లాయీస్ ద్వారా మనం ప్రతి ఒక్క ఇంటి ఇంటికి వెళ్ళి మనం ఇస్తాం. మన సచివాలయం ఎంప్లాయీస్ అందరికీ ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి మాత్రమే ఈ పెన్షన్ ఇవ్వాలి, హడావడి ఏం అక్కర్లేదు. ఇది కాకుండా పెన్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా వేరే బాధ ఏదైనా ఉంటే, వాళ్ళకి ఏదైనా వేరే ప్రాబ్లం ఏదైనా ఉంటే అదే పేపర్ మీద డైరీలో నోట్ చేసుకొని సచివాలయంకి మళ్ళీ వచ్చి ఆ సంబంధించిన సచివాలయం సిబ్బందికి ఖచ్చితంగా చెప్పాలి. నవ్వుతూ మనం ఆ పెన్షన్ 4,000 కానీ 6,000 కానీ లేకపోతే 15,000 కానీ ఆ పెన్షనర్కి ఇస్తే మనకి చాలా వరకు వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ చేయనట్టు మనం అవుతాం. కాబట్టి మనం ఆ చూస్తున్నాం. ఇది కాకుండా ఈ గొంటి వీధిలో కొన్ని వేరే ఇష్యూస్ కూడా, ఇక్కడ డ్రైనేజ్ ఇప్పుడు చాలా వరకు క్లియర్ చేయడం జరిగింది. మేతుపట్టి ప్రాబ్లం కూడా ఈ ఏరియా వరకు సాల్వ్ చేయడం జరిగింది. కాబట్టి ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి, అలాగే ఇక్కడ ఉన్న పారిశుద్ధ్యం స్టాఫ్కి, అంటే మున్సిపల్ కార్పొరేషన్ స్టాఫ్కి అందరికీ అభినందిస్తూ, ఇంకా ఎక్కడైనా రోడ్స్ కానీ, తర్వాత కమ్యూనిటీ హాల్స్ కానీ, మన పార్క్స్ కానీ ఏదైనా కావాలి అంటే ఇప్పుడు ఆనరబుల్ ఎమ్మెల్యే కూడా చర్యలు తీసుకొని మనం ఏదో ఒకటి ఫండ్లో అది కూడా మనం కన్స్ట్రక్ట్ చేస్తాం. ఇక్కడ ఈ వీధికి వచ్చిన తర్వాత ఒకటి నేను అనిస్తున్నాను, దయచేసి చెత్త ఏదైనా ఇంట్లో ఉంటే మన పారిశుద్ధ్యం కార్యక్రమానికి, అంటే శానిటరీ వర్కర్కి మాత్రమే మీరు ఇస్తే మన సిటీ, మన శ్రీకాకుళం క్లీన్ అండ్ గ్రీన్గా మార్పు మనం తీసుకురావచ్చు. అదే చెప్తూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.